Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 106. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అది కాదు, నిజం చెప్పు, నీకు ఏ అమ్మాయి నచ్చలేదా అని అడిగింది స్వర. నిజంగా నిజం, లేదు అని అన్నాడు అనిరుద్. అబ్బో, ఇది అస్సలు నమ్మను. ఒక్క అమ్మాయి అంటే ఒక్క అమ్మాయి కూడా బాగుంది అనిపించలేదా అని అడిగింది స్వర. ఓ అమ్మాయి అలా అనిపించింది అన్నాడతను. ఏంటి? స్వర కీచుగా అరిచింది. ఏయ్, ఏంటా అరుపులు? నువ్వే అడిగావు, చెప్తుంటే నువ్వే అరుస్తున్నావు అని అడిగాడు అనిరుద్ విసుగ్గా చూస్తూ. సరే చెప్పు అని నోటి మీద చెయ్యి వేసుకుంది స్వర. కాలేజ్ డేస్లో చూశాను ఒక అమ్మాయిని, చూడ్డానికి బాగుంది. ఇండియా నుంచి వచ్చి అక్కడే స్థిరపడిపోయారు. తను నా మీద చూపించే ఇంట్రెస్ట్ నాకు తెలుసు. అలా అని తను నాతో సరిగ్గా మాట్లాడింది కూడా లేదు. ఆ అమ్మాయి బిహేవియర్ వల్ల పాజిటివ్గా అనిపించింది. నేను పట్టించుకోవడమే మానేశాను. తను ఏమీ మారలేదు. కాలేజీ లాస్ట్ డే తను ప్రపోజ్ చేసింది. చూడ్డానికి బాగుంది కానీ కలిసి బ్రతకాలి అనిపించలేదు. అదే విషయం చెప్పాను. తను వెయిట్ చేస్తాను అన్నది. తన పేరేంటో అప్పటి వరకు తెలీదు. తన పేరేంటో తెలిసాక రిజెక్ట్ చేశాను. ఇక నా కంటికి కనిపించలేదు అని అన్నాడు అనిరుద్. స్వర ముందు నుండి పక్కకు జరిగి మరీ, అదేంటి ఆ అమ్మాయి పేరు నీకు నచ్చలేదా అని అడిగింది. ఆ విషయం ఏంటో తెలుసుకోవాలని ఆమెకు క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. సుమధుర అంటూ ఆమె నుంచి చూపు తిప్పుకున్నాడు అనిరుద్. వాట్ అని స్వర మరొక్క మారు కీచుగా అరిచింది. అనిరుద్ మాట్లాడలేదు. అబ్బా అన్ను అని అతని చేతిని పట్టుకుని లాగి అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకుని, ఆ అమ్మాయి పేరు సుమధుర కాకపోయింటే నువ్వు తనని ఇష్టపడేవాడివా అని అడిగింది ఆతృత ఆదుర్ద లోపలే అణిచివేస్తూ. Are you mad Swara? నేనంత పిచ్చివాడిలా కనిపిస్తున్నానా? కళ్ళు చిన్నగా చేసి చూస్తూ అడిగాడు అనిరుద్. నువ్వే కదా ఆ అమ్మాయి పేరు చూసి రిజెక్ట్ చేస్తాను అన్నావు అని అడిగింది అయోమయంగా చూస్తూ. దానికి ముందు కూడా చాలా మాట్లాడాను అని అన్నాడు కొరకొరా చూస్తూ అనిరుద్. ఏంటది నాకు గుర్తులేదు అన్నది స్వర. పిచ్చి వేషాలు వేయకు స్వర, ఆ అమ్మాయి చూడ్డానికి నచ్చింది, బాగుంటుంది, కలిసి బ్రతకాలి అనిపించలేదు. ఆ అమ్మాయి లేకపోతే బ్రతకలేను అని కూడా నాకు అనిపించలేదు. ఫేస్ చూడగానే ఇవన్నీ పుట్టుకొస్తాయా ఏంటి? ఇంకోసారి ఇలాంటి తిక్క తిక్క ప్రశ్నలు వేయకు అని అన్నాడు అనిరుద్ సీరియస్గా. ఇప్పుడు నాకు మేటర్ పూర్తిగా అర్థమైంది అని స్వర పళ్ళు ఇకిలించింది.
అనిరుద్ సీరియస్గా చూశాడు. హలో మిస్టర్ అనిరుద్ధ గారు, ఆగండి ఆగండి, కోపంగా ఉండాల్సింది నేను. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి అడిగితే ఎవరు ఇష్టం లేదు అన్నావు కదా. I mean ఎవరూ నచ్చలేదు. నేను నీకు నచ్చాను అనలేదు. కానీ ఈరోజు ఏం చేశావు? ఎవరో అమ్మాయి నచ్చింది అని కహానీలు చెబుతున్నావు అని స్వర ముఖం తిప్పుకొని చేతులు కట్టుకుంది. ఆమె తల మీద ఒక్కటిచ్చి అసలే టైం వేస్ట్ అయిపోతుంది అంటూ అమాంతం ఆమెని చేతుల్లోకి తీసుకున్నాడు అనిరుద్. అన్ను, రోజు రోజుకి బ్యాడ్ బాయ్ అయిపోతున్నావు, కాదు కాదు ఇంకా ఎక్కువైపోతున్నావు అని స్వర అంటుండగానే, నేను మంచోడినని ఎవరు చెప్పారు అని కళ్ళు ఎగరేసి సతీసేవకు దారి తీశాడు అనిరుద్. స్వర నవ్వుల జల్లు ఆ గది అంతా మెల్లిగా పరుచుకుంది. బలరాంని ఒకవైపు వాచ్ చేస్తూనే ఉన్నాడు అనిరుద్. రామ్నాథ్ మీద పడిన మచ్చని చెరిపేయడానికి అన్నట్టు సుమధుర మిస్సింగ్ కేసు రీఓపెన్ చేయించాడు. పోయిన తన తల్లిదండ్రుల కంటే బ్రతికి ఉన్న రామ్నాథ్ పరువు ముఖ్యమనిపించింది అనిరుద్ధ్కి. ఆ విషయం చెప్పినా రామ్నాథ్ ఒప్పుకోరని వాళ్ళెవరితో డిస్కస్ చేయలేదు అనిరుద్. మరోవైపు తన ఫ్లాట్ అమ్మేసి డబ్బులు చేకూర్చుకున్నాడు బలరాం. అతని కింద 10 మంది మనుషులు తన ఆస్తి తిరిగి దక్కించుకోవడానికి, దానితో పాటు అనిరుద్ధ్ని దక్కించుకోవడానికి వ్యూహాలు పన్నుతున్నాడు బలరాం. మరోవైపు పూజ కూడా స్వర పతనానికి పథకాలు రచిస్తోంది. అంతకంటే ముందు పూజ చేయాల్సిన పని తను మారినట్టు నటించడం. స్వర నమ్మదు కానీ నమ్మించాలి. స్వరా అంటూ గార్డెన్ క్లీన్ చేస్తున్న స్వర వైపు వెళ్ళింది పూజ. ఏంటి అన్నట్టు పూజను పైనుంచి కింద వరకు చూసింది స్వర. నేను కునాల్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాను అని అంది పూజ. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను చేసేస్తానులే, ఎందుకంటే నీకు అంతకు మించి ఆప్షన్ లేదు కూజ. సరే సరే పూజ అంది స్వర కళ్ళు ఆర్పుతూ. ఇదిగో స్వర, నేను మామూలుగా మాట్లాడడానికి వస్తే నువ్వు ఎందుకు రెచ్చిపోతున్నావు? సరిగ్గా మాట్లాడడం రాదా నీకు అని ఆవేశాన్ని అణచుకుంటూ అడిగింది పూజ. ఆహా, అయితే మామూలుగా మాట్లాడడానికి వచ్చావన్నమాట, చెప్పు అని స్వర మాటల్లో వెటకారం అర్థమై పూజకి తగలబడిపోతున్న ఫీలింగ్ కలిగింది. ఇవన్నీ వదిలేయాలి అని నిర్ణయించుకున్నాను. కునాల్ని పెళ్లి చేసుకుని ఢిల్లీ వెళ్ళిపోతాను. ఆ పెళ్లి పనులేవో త్వరగా చూడమని చెప్పాలని వచ్చాను అని పూజ దిక్కులు చూస్తూ చెప్పింది. ఓహో, ఇది ఆ సంగతి. ఇక నిజంగా పెళ్ళికి తొందరైతే ఈ విషయం నాతో కాదు చెప్పాల్సింది, నీ ఎక్స్. సరే సరే, నీ కాబోయే భర్త కునాల్తో అంది స్వర. నేను తనని రిజెక్ట్ చేశాను, ఇప్పుడు తనకి ఎలా చెప్పాలి అని అడిగింది పూజ. సారీ చెప్పు, కునాల్ని దగ్గర నుంచి చూశాను కదా, చాలా మంచివాడు, నువ్వు ఏదన్నా ఒప్పుకుంటాడు అని అంది స్వర.
ఏమో నాకు కాస్త భయంగా ఉంది అంది పూజ తన మొత్తం నటన బయటకు తీస్తూ. మరి జోకులు వేయకు నువ్వు, స్వర ముఖం చిట్లించి చూసింది పూజకి. నిజంగా చెప్తున్నాను నేను అని అంది పూజ కంగారుగా. స్వర అటు ఇటు చూసి పూజను దగ్గరికి రమ్మన్నట్టు సైగ చేసింది. చెప్పు అని అడిగింది పూజ అయోమయంగా. నా దగ్గర కహానీలు చెప్పక పూజ, నువ్వు కునాల్ చాలా దూరం వెళ్ళారని నాకు తెలుసు. ఫిజికల్గా మీ ఇద్దరూ దగ్గరయ్యారు. అలాంటప్పుడు నువ్వు ఇన్ని మాటలు చెప్తుంటే ఎలా నమ్ముతాను? ఇప్పటికైనా మించిపోయింది లేదు. కాస్త మారి అతన్ని అర్థం చేసుకొని అతనితో పాటు వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటావు. పగలు, ప్రతీకారాలు, అనిరుద్ కోసం అంటూ ఇక్కడే ఉన్నావంటే నీ జీవితం నాశనమే స్వర చాలా చిరాగ్గా చెప్పింది. పూజ గతుక్కుమంది. ఇవన్నీ స్వరకి ఎలా తెలుసు? మెడ మీద నుంచి నుదుటి మీద పడిన చెమట తుడుచుకుంది. అదేం లేదు స్వర, అప్పుడంటే అలా జరిగిపోయింది. ఇప్పుడు నాకు ఇవన్నీ అనవసరం. త్వరగా నా పెళ్లి ఏర్పాటు చూడు స్వర అని పూజ చెప్తుండగానే కునాల్కి కాల్ చేసింది స్వర. పూజ అదిరిపడింది. హాయ్ కునాల్, వీలు చూసుకొని పేరెంట్స్ని తీసుకుని హైదరాబాద్ రాగలవా? పూజకి పెళ్లి చేసుకోవాలని తొందరగా ఉందట అని అంటున్న స్వర మాటలకి కళ్ళు తేలిస్తోంది పూజ. అలాగే తప్పకుండా ఈ వీకెండ్ మా పేరెంట్స్ని తీసుకుని వస్తాను అంటున్న కునాల్ మాటలు సన్నగా బయటికి వినబడుతున్నాయి. పూజకి ఏం చేయాలో పాలుపోలేదు. స్వర ముందును తను మంచిగా నటించే ఆమెని బోల్తా కొట్టించాలనుకుంది. కానీ స్వర అంత తొందరగా పెళ్లి చేయాలని చూస్తుందని పూజ ఎక్స్పెక్ట్ చేయలేదు. స్వర కాల్ కట్ చేసి పూజ వైపు చూసింది. చూసావు కదా, విన్నావు కదా, ఇప్పుడు అర్థమైందనుకుంటా అంటూ కళ్ళు ఎగరేసింది స్వర. కోపం వస్తున్నా కష్టంగా ఆపుకుంది పూజ. ఇప్పుడు ఆవేశపడితే తనకే నష్టమని పూజకి తెలుసు. ఇక నుంచైనా బుద్ధిగా ఉండు అని చిరాగ్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్వర. అలాగే ఆలోచిస్తూ అక్కడే నిలబడింది పూజ. ఆమెకి ఓ అద్భుతమైన ఉపాయం తట్టింది. చూస్తూ ఉండు, నా అనిరుద్ బావ నుంచి నిన్ను తప్పిస్తాను అని కచ్చిగా వెళ్తున్న స్వర వైపే చూస్తూ అనుకుంది పూజ. కునాల్ పేరెంట్స్ ఆ వీకెండ్ రావడం, పెళ్లి సెట్ చేసుకోవడం జరిగింది. 10 డేస్లో హైదరాబాద్లోనే పెళ్ళి. ఆ తర్వాత పూజని తీసుకెళ్ళిపోతామని చెప్పారు. అదే మంత్లో కునాల్ ఫారెన్ వెళ్లాల్సి రావడంతో మోహన్, సుధా ఎగిరి గంతేస్తూ ఒప్పుకున్నారు.
ఆ తతంగం మొత్తంలో కాలు కాదు కదా వేలు కూడా పెట్టలేదు అనిరుద్. స్వర మాత్రం ఎంత కాడికి పూజను అక్కడి నుంచి పంపిస్తే బాగుపడుతుందని అనుకుంటూ ఆ బాధ్యతని తన నెత్తి మీద వేసుకుంది. కానీ పూజ పన్నిన పన్నాగం ఎవరికీ తెలియదు కదా. ఎంత పెద్ద ముప్పు రాబోతుందో పాపం స్వరకి అసలే తెలియదు ఆ సమయంలో. ఆ రోజు రానే వచ్చింది. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ మిత్రులకి షేర్ చేయండి. Thank you for watching this video.